నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రమేష్ బాబు. మాది Royal Green Nursery, near Mangalagiri, near Vijayawada. మేము ఈ నర్సరీ రంగంలో గడిచిన 15 సంవత్సరాలుగా ఉన్నాము. 15 సంవత్సరాల క్రితం మేము నర్సరీ మొదలుపెట్టినప్పుడు మా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైతు సోదరులు బంతి నారులు, అంటే ఏదైతే బంతి నారు ఉందో ఆ బంతి నారుని బెంగళూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాటుకునే అలవాటు ఉండే. మేము ఎప్పుడైతే నర్సరీ స్టార్ట్ చేసామో మన చోట జరిగే కల్టివేషన్కి ఎక్కడి నుంచో మొక్క రావటం ఎందుకు, మనం ఎందుకు తయారు చేయలేమని చాలా ఛాలెంజ్గా తీసుకొని మేము ఈ బంతి నారులు పెంచడం అనేది మొదలుపెట్టి ఉన్నాము. మొదలుపెట్టి ఈ 15 సంవత్సరాల నుంచి రైతు సోదరులందరికీ మేమే ఇక్కడ మా రైతులకు ఏదైతే అవసరమైన బంతి నారులు ఉన్నాయో వాటిని మేమే ఇక్కడ సప్లై చేసి ఇక్కడే పెంచి ఇక్కడే సప్లై చేయుచున్నాం అన్నమాట. ఈ గడిచిన ఈ 15 సంవత్సరాల్లో చాలా కంపెనీలు, రకరకాల కంపెనీలు, రకరకాల వెరైటీలు మేము చేసి ఉన్నాము. కానీ గడిచిన 2 సంవత్సరాల క్రితం కొత్తగా అర్డౌర్ సీడ్స్ పూనా కంపెనీ వారిది మాకు కొన్ని రకాలు ఇచ్చి ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా పసుపులో వచ్చేదానికి డ్రీమ్ ఎల్లో పసుపు రకం డ్రీమ్ ఎల్లో, ఆరెంజ్ వచ్చేదానికి యష్ ఆరెంజ్ పసుపు రకం. ఈ 2 రకములు 2 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నర్సరీ సోదరులు, రైతు సోదరుల కోసం పెంచి ఇచ్చి ఉన్నాము. ఇవి మంచి దిగుబడినిచ్చి తెగుళ్ళను తట్టుకొని ముఖ్యంగా పువ్వు గట్టిగా ఉండి క్వాలిటీ బాగా ఉండటం వల్ల మార్కెట్లో మంచి రేటు పడుతుంది, బరువు కూడా బాగా వస్తుంది. ఒక్కొక్క పువ్వు సుమారుగా 100 నుంచి 120 గ్రాములు వస్తుంది. దానివల్ల మార్కెట్లో వాళ్ళకి వెయిట్ బాగా రావడం వల్ల రేటు కూడా బాగా పడుతుంది. మొక్క కూడా చిన్న వయసు నుంచి చాలా క్వాలిటీ ఉంటుంది. మొక్క కూడా చిన్న వయసు నుంచి నర్సరీ స్టేజ్ నుంచి కూడా మీరు చూసినట్టయితే మొక్క కూడా చాలా దృఢంగా చాలా క్వాలిటీగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇది చాలా మంచి రకము, ఇది వేసుకోదగ్గ రకము. మన రైతు సోదరులందరూ దీన్ని వేసుకొని లబ్ధి పొందగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరికైనా ఈ మొక్కలకు సంబంధించి నారులు కావాల్సిన రైతు సోదరులు ఎవరైనా అవసరమైన వాళ్ళు మమ్మల్ని ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. నా ఫోన్ నెంబర్ 9985471111, తెలుగులో 9985471111. ధన్యవాదాలు.